Hello everyone, welcome to our channel T S P S C latest update. నేడు టీఎస్పీఎస్సీపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష అంటూ మనకు ఒక వార్త అనేది ఇందాకే బయటకు వచ్చింది. సో మనకి సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి గారు TSPSC board ప్రక్షాళనకై ఒక సమీక్ష సమావేశం ఇవాళ నిర్వహిస్తున్నారు. సో ఈ సమావేశంలో ఆయన అధికారులతో చర్చించి ఇప్పటికే రాజీనామా చేసిన చైర్మన్, బోర్డు సభ్యుల రాజీనామాను గవర్నర్ ఇంకా ఆమోదించలేదు. సో వీళ్ళ రా రాజీనామాను వెంటనే ఆమోదించాలని గవర్నర్కు ఒక లేఖ కూడా రాయనున్నట్లు సమాచారము. అలాగే కొత్త చైర్మన్, సభ్యులని నియమించే సమా నియమించే దానికై కూడా అధికారులతో చర్చించి ఒక నిర్ణయం తీసుకున్నట్లు మనకు ఒక వార్త అనేది వస్తుంది. అలాగే ఇప్పటికే వాయిదా పడ్డ పరీక్షలు, పెండింగ్లో ఉన్న ఉద్యోగ నోటిఫికేషన్లపై కూడా ఈ సమావేశంలో నిర్ణయాలు తీసుకునే ఛాన్స్ ఉందంటూ మనకు న్యూస్ అనేది బయటకు వచ్చింది. సో ఇలాంటి లేటెస్ట్ TSPSC అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.